జై భోలే అంబేద్కర్ కే మహరాజ్ కే జై బాలా జై జై బాల సింహగార్జున అని చెప్పి ఇంతమంది సింహాలని చోట నిలబెట్టిన మా వివేకానికి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన రక్త సింహాలందరికీ జై జై మాల ఒక్కోసేపు మాట్లాడి కానీ ఒకే ఒక మాట మాట్లాడతాను ఎవరైతే మంద కృష్ణ అనేది ఒక్క మాట అని నేను ఎవరో మా కష్టం మీద మేము బతుకుతా ఉంటే ముప్పై సంవత్సరాల నుంచి మమ్మల్ని దొంగలుగా దోపిడీదారులుగా చిత్రీకరించావు నీ అబ్బ సొత్తేవన్నా కొట్టేశావు అని నేను అడిగితే చాలా మంది మా దగ్గర ఎంత కత్తుంది అంత కత్తుంది అని ఫోన్ చేస్తారండి నాకు కత్తులకే భయపడని వంశం నుంచి వచ్చిన వాళ్ళు ఈ ఒకడా కత్తులకి భయపడే వాళ్ళం కాదు ఈవేళ ఇంత వర్షంలో ఈ సింహాల కనిపిస్తూ ఉంటే ఆ పిల్లి ఇంట్లో దూరి బాత్రూమ్ లో చేరి గజ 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 ఆ ఉనికి కారణం అయిన వివేకానికి ధన్యవాదాలు చెప్పినా కూడా తప్పేండి ఈ మాలలో నాల కందిమనాయుడి దగ్గర నుంచి మొన్న జరిగిన మారు సైన్యం యుద్ధం వరకు ఈ రోజుకి భారత సైన్యంలో మారేజ్మెంట్ పేరుతో మాలలు ఈ దేశాన్ని కాపాడుతున్నారు మేము దొంగలం కాదు నేను ఈ దేశాన్ని కాపాడుతున్న వాళ్ళు అంబేద్కర్ గారి వారసులం అయితే మాలలకి ఈ మంద కృష్ణ చెప్పుకుంటాను మంద కృష్ణ ముప్పై సంవత్సరాల నుంచి నాకు రాష్ట్ర ప్రభుత్వం సపోర్టు నా కేంద్ర ప్రభుత్వం సపోర్టు నాకు సుప్రీంకోర్టు సపోర్ట్ అని చెప్పుకుంటూ వస్తున్నాడు నీకు ఇంత మంది సపోర్ట్ ఉందా నిన్న ముప్పై సంవత్సరాల నుంచి రోడ్ల మీద ఈ మాల జాతి సినిమాలో సపోర్ట్ ఉండొచ్చు నాకు నా బాబాసాహ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం సపోర్ట్ ఉంది అందుకే ఈ ఈ ముప్పై సంవత్సరాల నుంచి నిన్ను రోడ్ల మీద ఎక్కిస్తున్నావు ఇప్పుడు చూడు మాలల బయకు వచ్చారు నీ మీలాంటి వాళ్ళందరినీ తొక్కేసుకుంటూ మేము ముందుకు వెళ్తాం న్యాయం కోసం నిలబడతాం ఇలాంటి అవకాశాన్ని ఇంత గొప్ప ఏర్పాటు చేసిన ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికి నిలబడిన మీ అందరికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను జైదే బోబా అంబేద్కర్